BRS Dallas సభ ఖర్చు 60 కోట్ల రూపాయలట. సో డల్లాస్లో రజతోత్సవ సభ ఎన్ఆర్ఐ వింగ్ తోటి చేస్తారు కదా, 60 కోట్ల రూపాయలట. విదేశీ గడ్డపై హడావుడి ఎందుకని కేడర్లో చర్చ అని చెప్పేసి అయితే కనబడుతుంది. దీనికి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం. కేడర్లో చర్చ కాదు, ఆల్రెడీ కవిత కూడా ముఖం మీద చెప్పేసింది. మనం ఇప్పుడే ఏం సాధించినామని, ఏం పడగొట్టినామని, ఏం పొడిచినామని, విదేశాలలో రజతోత్సవ సభ చేసుకునే అంత ఏం సాధించినామని అని ఇండైరెక్ట్గా ఈ సభను ఉద్దేశించి అన్నది. ఇగో BRS Dallas సభ ఖర్చు 60 కోట్లు, అక్కడికి వెళ్ళిన ఎమ్మెల్యేలు లీడర్ల ఖర్చు 10 లక్షల రూపాయలట. పెద్ద ఎత్తున విరాళాల సేకరణ, విదేశాల హడావిడిపై రుసరుసలు, ప్రోగ్రాంకు రావాలని లీడర్లకు ఆదేశాలు, ఇష్టం లేకున్నా బలవంతపు ప్రయాణాలు, పైసలు లేవు, పరిస్థితి బాగాలేదు, వాళ్ళకు కోట్ల కోట్లు రైతు బంధు ఇదివరకు మీరు దోషిపెట్టేవాళ్ళు, ఇప్పుడు ఈ సర్కారు దోషి పెడతలేదు, రియల్ ఎస్టేట్ లేదు. సో వీళ్ళన్నీ అమెరికాకు అడ్డమైన ఖర్చు పెట్టుకొని ఏం పోవాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తారు. ఆయన విరాళాలు సేకరించి అక్కడ హాయిగా వెకేషన్ ఎంజాయ్ చేస్తుండు. ఇష్టం లేకున్నా బలవంతపు ప్రయాణాలని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాం. మనం విదేశీ గడ్డ మీద హడావిడి ఎందుకు? ఏదైనా పార్టీ తమ ప్రాతినిధ్యం వహించే ప్రాంతంలో పార్టీ సభలు సమావేశాలు నిర్వహించడం సహజం. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం అమెరికాలో పార్టీ ఆవిర్భావ వేడుకలు నిర్వహించడం ఆసక్తికరంగా మారింది. అంతగా ఖర్చు చేసి అక్కడ వేడుకలు నిర్వహించడం ఎందుకు? దానివల్ల పార్టీకి ఏం ప్రయోజనం? పేరుకే జాతీయ పార్టీగా మిగిలిపోయిన గులాబీ పార్టీకి అంత హంగామా ఎందుకు అని చెప్పేసి కేడర్ చర్చ. రాష్ట్ర దాన్ని ఏమంటారు చూడు, భారత రాష్ట్ర సమితి దేశంలో చక్రం దింపుతామని ఆయన ఉన్న రాష్ట్రంలో చక్రాలు ఒడగొట్టుకురు వీళ్ళు, పోయి మళ్ళీ అమెరికాలో చక్రాలు దొడుక్కుంటారు. ఇక రాష్ట్రంలో దిక్కు లేదు, మీ మీ నియోజకవర్గాలనే ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి లేదు. రాబోయే పరిస్థితులలో రాష్ట్రంలో అధికారంలోకి రావడమే ఎట్లా రా నాయనా అని చెప్పేసి వాళ్ళు తలతోక తలమునకలు అయిపోతుంటే మళ్ళీ విదేశాలలో సభలట. ఇగో విదేశీ పర్యటన బీఆర్ఎస్ కీలక నేతలట, ఒక్కో లీడర్ ఖర్చు 10 లక్షలట. ఈ మినిమం అయితే కదా ఇక మరి అమెరికా పోతే. డల్లాస్కు వెళ్లేందుకు ఎమ్మెల్యేలు లీడర్లు ఒక్కొక్కరికి సుమారు 10 లక్షల వరకు ఖర్చు చేస్తున్నట్టు తెలిసింది. అయితే కొందరు ఇష్టంతో వెళ్ళగా మరికొందరు పార్టీ ఒత్తిడి మేరకు వెళ్ళినట్లు ప్రచారం ఉంది. డల్లాస్కు తప్పకుండా రావాలని ఒకటికి రెండు సార్లు కేటీఆర్ ఆఫీస్ నుంచి ఫోన్లు రావడంతో అయిష్టంగా విదేశీ యాత్రకు రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. సో మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? నెలన్నరగా ఫోకస్ పెడుతున్నట. డల్లాస్ నగరంలో నిర్వహించే రజతోత్సవ వేడుకల కోసం సుమారు నెలన్నరగా బీఆర్ఎస్ మద్దతుదారులు బిజీగా ఉన్నారు. వేడుకలకు కావాల్సిన నిధుల కోసం విరాళాలు సేకరించారు. విరాళాలు సేకరించాల్సిన అవసరం ఏంది? జాతీయ పార్టీల స్థాయిలో ఫండ్స్ ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కోటాను కోట్ల రూపాయలు, లక్షల కోట్ల అప్పులు తెలంగాణ రాష్ట్రానికి చేసి వాళ్ళు లక్షల కోట్లు దోసుకున్నటువంటి పార్టీ ఆడ విరాళాలు సేకరిస్తుంది. పాపం మీరు ఈ కన్న ఊరును, ఉన్న ఊరును, కన్న తల్లను వదిలేసి మీరు విదేశాల్లో పోయి కష్టపడి సంపాదించుకున్న పైసలను ఈ ఒక పొలిటికల్ పార్టీ కోసం మీరు ఖర్చు పెడితే మీకు వచ్చేది ఏముంది? విదేశాలలో మీకు ఆ పార్టీ చేసి పెట్టే పనేంది? ప్రవాస భారతీయులు ఆలోచించాలి. ఆడ ట్రంప్ తోటి మాట్లాడి మీకు ఏమైనా పనులు చేపిస్తాడా ఊర్లో? లేకపోతే సొంత గడ్డ మీద ఏమైనా పనులు చేయించుకుంటారా మరి? సో ఇది బీఆర్ఎస్ డల్లాస్ ఖర్చు డబ్బా ఖర్చు అని చెప్పుకోవచ్చు.